Welcome to our channel. ఈ 6 రాశుల వారికి గోల్డెన్ డేస్ వచ్చాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక వెనక్కి చూసుకోవాల్సినటువంటి పని లేదు. శుక్రుడు మేషరాశిలో ప్రవేశించడంతో గజలక్ష్మి యోగం ఏర్పడింది. ఈ యొక్క రాజయోగం వల్ల కొంతమందికి జీవితాలలో కష్టాలు తొలగబోతూ ఉన్నాయి. ఆ రాశులు ఏంటో మరియు ఎలా ప్రయోజనం పొందుతారో తెలుసుకుందాం. గ్రహాలు సంచరిస్తున్నప్పుడు దాని ప్రభావం రాశులపై ఆధారపడి ఉంటుంది. ఈ గ్రహాలు తమ రాశిని మార్చుకోవటం వల్ల తమ జీవితంలో కష్టాలు రావచ్చు, లేదా గ్రహాల వల్ల తమ అదృష్టం కూడా పట్టవచ్చు. ఈ గ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో మన రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ఈ యొక్క సమయంలో మనం ఎన్నో ఫలాలను అనుసరిస్తూ ఉంటాము. అంతా వారి తలరాత మీద ఆధారపడి ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా తాజాగా శుక్రుడు మేషరాశిలోనికి ప్రవేశించాడు. బృహస్పతి ఇప్పటికే మేషరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. శుక్రుడు మేషరాశిలో ప్రవేశించినప్పుడు గురు శుక్రయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క సంయోగం వల్ల గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం కొన్ని రాశుల వారి యొక్క జీవితంలో అదృష్టం కనకవర్షం కురుస్తుంది. కాబట్టి ఈ యొక్క కలయిక ప్రయోజనంగా ఉంటుందని పండితులు సంకేతాలు తెలియజేస్తున్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికే దీర్ఘకాలిక రుణాల నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. మీ భాగస్వామితో బట్టలు కొనడం బంధాన్ని బలపరుస్తుంది. కొంతమంది మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారం అవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో కొత్త బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఆర్థికంగా లాభపడే సూచనలు ఉన్నాయి. అదనపు ఆదాయం ప్రయత్నాలు వాతావరణం అనుకూలిస్తుంది. పిల్లలు గృహ వాహన కొనుగోలుపై శ్రద్ధ వహించి పురోభివృద్ధిలోనికి వెళ్ళడం అనేది జరుగుతుంది. వృషభ రాశి వారు. వృషభ రాశి వారు సోదరులతో రాజీపడి ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. కొత్త వాహనం కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. వృత్తి వ్యాపారాలు ఆదాయపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ జీవితానికి ప్రాధాన్యత కొనసాగిస్తుంది. ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగ్గా ఉంటాయి. కుటుంబ పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అన్ని ముఖ్యమైన వ్యాపారాలు విజయవంతమవుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మకర రాశి వారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ప్రయాణాల్లో విలువైన వస్తువులు దొరుకుతాయి. కొంతమంది బంధువులతో మీ సంబంధం బలపడుతుంది. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. మీరు పనిలో మీ పనితీరులో అధికారులను ఆకట్టుకుంటారు. వృత్తి వ్యాపారంలో కొంత లాభం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. ధనుసు రాశి వారు వివాహ ప్రయత్నాలకు సంబంధించి బంధువుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. చేపట్టిన పనులు శ్రమతో కూడుకుంటే అయినప్పటికీ సజావుగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల మధ్య లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు వస్తాయి. ఆశించిన పురోగతి ఉంటుంది. నిరుద్యోగులకు ఆఫర్లు వస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కర్కాటక రాశి వారు ఈ యొక్క యోగం వల్ల ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా పనులు శ్రద్ధగా పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు మీరు చాలా లాభపడతాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఇండోర్ మరియు అవుట్డోర్ వాతావరణం అనుకూలిస్తుంది. వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు ప్రవేశిస్తాయి. కుంభరాశి వారు కొంతమంది మిత్రులతో ఏర్పడిన వివాదాలు యోగంతో పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన లావాదేవీలు అంతరాయంగా లేకుండా పూర్తవుతాయి. విద్య ఉద్యోగ ఫలితాలు ఫలిస్తాయి. సమాజంలో గౌరవం మర్యాదలు పెరుగుతాయి. అన్నింటా మీదే విజయం అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.